భూముల రిజిస్ట్రేషన్, భూ యాజమాన్యం వివరాలు సులభంగా తెలుసుకునేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి వెబ్ పోర్టల్పై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ పోర్టల్లో చాలా లొసుగులు ఉన్నాయని ఎన్నికల ప్రచారంలో ఆరోపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ధరణిని ప్రక్షాళన చేస్తామని గతంలో ప్రకటించారు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి ధరణి పోర్టల్పై సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ధరణి లోటుపాట్లపై పది రోజుల్లో సమగ్ర నివేదిక అందజేయాలని అధికారులను ఆదేశించారు. ఫిర్యాదుల పరిష్కారానికి మండల స్థాయిలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని సూచించారు. ధరణి లావాదేవీలు, భద్రతపై వస్తున్న విమర్శలను డేటా రూపంలో వివరణ ఇవ్వాలని అధికారులకు స్పష్టం చేశారు. సుమారు రెండు గంటలకు పైగా జరిగిన ఈ ఉన్నత స్థాయి సమావేశంలో ధరణిలో గుర్తించబడిన లోపాలు, సవరించవలసిన అంశాలపై చర్చించారు. ఈ భేటీకి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, సంబంధిత అధికారులు హాజరయ్యారు. ధరణి పోర్టల్లో మార్పులు చేసి దాని పేరును భూమాతగా మారుస్తామని ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి ప్రకటించారు.